టాలీవుడ్ ఇండస్ట్రీలో క్రియేటివ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు సుకుమార్. ఆర్యతో మొదలైన ఆయన ప్రయాణం పుష్ప 2తో పీక్స్కు చేరింది. కేవలం దర్శకుడిగానే కాకుండా రచయితగా, నిర్మాతగా సత్తా చాటుతున్నారు. ఇప్పుడు ఆయన కూతురు సుకృతి వేణి కూడా తండ్రి అడుగుజాడల్లోనే నడిచేందుకు రెడీ అయిపోయింది. సుకృతి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీ తాత చెట్టు. పద్మావతి మల్లాది ఈ సినిమాను తెరకెక్కించారు. సుకుమార్ రైటింగ్స్, గోపీ టాకీస్ సంస్థలతో కలిసి మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్, శేషసింధురావు ఈ సినిమాను నిర్మించారు. సుకుమార్ భార్య శ్రీమతి తబితా సుకుమార్ సమర్పకురాలిగా వ్యవహరించారు. రిలీజ్కు ముందే గాంధీ తాత చెట్టు రికార్డులు కొల్లగొడుతోంది. ఇప్పటికే పలు అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్స్లో ప్రదర్శితమైన ఈ సినిమా ఎన్నో అవార్డులు కూడా కైవసం చేసుకుంది. ఇక ఉత్తమ బాలనటిగా సుకృతివేణి కూడా అవార్డు అందుకుంది. దీంతో సుకుమార్ కూతురిపై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. సుక్కు కూతురంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అనే కామెంట్ వస్తోంది నెట్టింట. గాంధీ తాత చెట్టు సినిమా జనవరి 24న తెలుగులో రిలీజ్ కానుంది. మొత్తానికి రిలీజ్కు ముందే నెట్టింట ట్రెండ్ అవుతోంది సుకుమార్ కూతురు.